మీరు ఒక బీజేపీ ప్రతినిధిగా ఈ సినిమాలు తీసి యూత్ని రెచ్చగొట్టి బీజేపీ వైపుకి టర్న్ చేసి అక్కడ ఓట్ బ్యాంక్ని ఏదైతే ఉందో దాన్ని క్యాప్చర్ చేయడానికి.
అబ్బా! ఎంత పెద్ద అలిగేషన్ సార్ మా పైన.
పెద్ద పెద్ద ఆర్క్ ఉంది, పేపర్లన్నీ రాసినాయి.
ఆర్క్ ఉంది, ఆర్కే.
ఇక్కడ వీళ్ళకి తెలియదు, మా ఇక్కడ మీడియాలో కొంతవరకు ఎక్స్పోజ్ అయింది కానీ నార్త్ మీడియా అంతా అదే రాస్తుంది.
ఎట్లా రాస్తుంది? ఎందుకు రాస్తుంది సార్? మా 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 మళ్ళీ నేను ఇప్పుడు బెంగాల్లో బెంగాల్ ఎలక్షన్కి వన్ ఇయర్ ఉంది సార్. ఇప్పుడు నెక్స్ట్ చేయాల బీహార్ ఎలక్షన్స్ ఉంది. సో నేను బీహార్ ఫైల్ చేయాలి, బెంగాల్ ఫైల్ ఎందుకు చేస్తాను నేను? నాకు ఏం పార్టీ బీజేపీ నుంచి do I have any funding or do I have any post or do I have anything?
అని మీతోనే మీలాంటి వాళ్ళతోనే డేంజర్ ఇప్పుడు. ఎందుకంటే ఒక పోస్ట్ ఉందా అనుకోండి.
సార్, ఇప్పుడు మీ ఇది అడుగుతున్నాను సార్, మీరు did you ask me question that ఇది చేసిన తర్వాత నాకు ఏమైతే అంటే మా పిల్లలకి, మా భార్యకి, మా అమ్మకి ఏమవుతుంది వాళ్ళకి?
That's what I'm asking sir. నేను నెక్స్ట్ రాబోతున్నాను, మీరు ముందు వచ్చారు. నేను ఏం అడుగుదాం అనుకున్నానంటే ఇప్పుడు మీలాంటి వాళ్ళతో ఎక్కడ వాళ్ళు ఎక్కడ భయపడి ఉంటారో నేను I'm just an assumption. ఏంటంటే ఇప్పుడు ఒక
నేను ఒక మనిషికి భయపడక ఏం అవసరం ఉందా సార్?
భయం, మీరు ఒక మనిషి కాదు కదా మీరు. ఇప్పుడు ఒక బీజేపీ పార్టీని పవర్లో పెట్టిన కోటాను కోట్ల మందికి మీరు ఒక ప్రతినిధిగా వాళ్ళకి కనిపిస్తున్నారు అక్కడ. Abhishek Agarwal is not just man, an individual, is a setup across the country.
<laughs>